Hello friends, welcome back to our channel. భారతదేశపు ఎస్యూవీ మార్కెట్లో ఒక ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్న వాహనం మహీంద్రా బొలెరో. గత కొన్ని సంవత్సరాలుగా గ్రామీణ ప్రాంతాల నుంచి నగరాల వరకు ఈ కారుకున్న ఫాలోయింగ్ ఎంతో విశేషం. ఇప్పుడు ఈ లెజెండరీ ఎస్యూవీ మరో కొత్త అవతారంతో మన ముందుకు రాబోతోంది. అదే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నూతన తరం మహీంద్రా బొలెరో. ఈ కొత్త బొలెరో రూపకల్పన పూర్తిగా ఆధునిక అవసరాలను దృష్టిలో ఉంచుకుని రూపొందించబడింది. దీని బయట రూపం పూర్తిగా మారిపోయింది. పాత బొలెరో డిజైన్కు జ్ఞాపకం వచ్చేలా మరింత కుదురుగా, స్మార్ట్గా ఉండేలా ఈ డిజైన్ను తీర్చిదిద్దబడింది. ముందు భాగంలో శక్తివంతమైన grill, dual tone head lamps, కొత్తగా డిజైన్ చేసిన బంపర్స్, ఫాగ్ లైట్స్ కలిపి ఒక రఫ్ అండ్ టఫ్ లుక్ అందించాయి. సైడ్ ప్రొఫైల్లో షార్ప్ కట్స్, బోల్డ్ లైన్స్ ఉండగా బ్లాక్ క్లాడింగ్ మరియు అలాయ్ వీల్స్ దీని లుక్ను మరింత స్టైలిష్గా చూపిస్తూ ఉన్నాయి. వెనుక భాగాన కూడా సరికొత్త tail light design, stepney mount మరియు క్రోమ్ టచ్లతో చాలా ఆకర్షణీయంగా ఉంది. ఇంటీరియర్ విషయంలో కొత్త బొలెరో అసలు పాత వెర్షన్ కాదనేలా కనిపిస్తూ ఉంది. ఇందులో dual tone dashboard, digital instrument cluster, touch screen infotainment system, Android Auto మరియు యాపిల్ కార్ప్లే సపోర్ట్ వంటి ఫీచర్లు ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ మరియు కస్టమైజబుల్ డిజిటల్ డిస్ప్లే దీని లగ్జరీ లుక్ ఊపిరిపోస్తున్నాయి. సీట్ల విషయానికి వస్తే ఫ్యాబ్రిక్ మరియు లెదర్ టచ్ మిశ్రమంతో రూపొందించిన సీట్లు, విస్తృతంగా ఉన్న లెగ్ రూమ్ మరియు హెడ్ రూమ్ దీన్ని పెద్ద కుటుంబాలకు అనుకూలంగా మార్చింది. సేఫ్టీ పరంగా కూడా మహీంద్రా ఈసారి ఎలాంటి రాజీ పడలేదు. కొత్త బొలెరోలో dual air bags, A B S with E B D, rear parking sensors, hill hold control, traction control వంటి ఆధునిక భద్రతా ఫీచర్లు ఉన్నాయి. స్ట్రాంగ్ బాడీ స్ట్రక్చర్ మరియు న్యూ జనరేషన్ క్రాష్ టెస్టింగ్ ప్రమాణాలకు అనుగుణంగా రూపొందించిన చాసిస్ ఈ వాహనాన్ని మరింత సురక్షితంగా మార్చింది. మల్టిపుల్ డ్రైవింగ్ మోడ్లు, ఈఎస్పీ మరియు టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ వంటి ఫీచర్లతో డ్రైవింగ్ మరింత భద్రమైన అనుభూతిని ఇస్తోంది. బొలెరోలో one point five litre diesel Mahindra engine వాడబోతున్నారు. ఇది బిఎస్ సిక్స్ ఫేజ్ టూ ప్రమాణాలకు అనుగుణంగా ఉంటుంది. ఈ ఇంజిన్ నుంచి మైలేజ్ అందించడమే కాకుండా రఫ్ రోడ్లపై కూడా శక్తివంతంగా రన్ అవుతూ ఉంది. మాన్యువల్ గేర్ బాక్స్తో పాటు ఆటోమేటిక్ వేరియంట్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎస్యూవీ లవర్స్ కోసం ఇది ఒక అదనపు ప్లస్ పాయింట్. ధర విషయానికి వస్తే మహీంద్రా బొలెరో నూతన మోడల్ను మధ్యతరగతి భారతీయులకు అందుబాటులో ఉండేలా ధర నిర్ణయించే అవకాశం ఉంది. ప్రాథమికంగా ఈ కారును తొమ్మిది నుంచి పదకొండు లక్షల మధ్యలో లాంచ్ చేయొచ్చని అంచనా. అయితే వేరియంట్ ఆధారంగా ధరలు మారవచ్చు. బేస్ వేరియంట్ కంటే టాప్ వేరియంట్లో మరిన్ని ఫీచర్లు ఉండటంతో దాని ధర కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. మొత్తంగా చూస్తే రెండు వేల ఇరవై ఐదు నూతన తరం బొలెరో తన సాంప్రదాయ బలాన్ని కాపాడుకునే ఆధునిక ఫీచర్లు మరియు స్టైలిష్ లుక్స్తో మార్కెట్లోకి అడుగుపెడుతోంది. ఇది కేవలం గ్రామీణ భారత్కే కాదు, నగర ప్రాంతాల్లోనూ ట్రెండ్ సెట్టర్గా మారే అవకాశాలే ఉన్నాయి. ఒక వాహనం కుటుంబానికి, ప్రయాణానికి, పని నిమిత్తానికి అన్ని అవసరాలను తీర్చగలిగితే అది నిజంగా విలువైన కారే అనొచ్చు. అటువంటి కారే రెండు వేల ఇరవై ఐదు మహీంద్రా బొలెరో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.